నమస్తే, Yogamantra Studio పద్మిని. ఈరోజు మనము క్రిష్ణగిరి ఆశ్రమంలో ఉన్నాము. ఇక్కడ స్వామీజీ మాతా మాణికేశ్వరి అమ్మ అనుగ్రహంతో ఎంతోమందికి ఆయుర్వేదిక్ వైద్యం అందిస్తున్నారు. భయంకరమైన వ్యాధులు అనగా క్యాన్సర్, పక్షవాతం, HIV, auto ఇమ్యూన్లో రుమటాయిడ్ ఆర్థరైటిస్, ఇంకా ఇలాంటి ఎన్నో వ్యాధులకు మూలికలతో వైద్యం చేస్తూ ఎంతోమందికి పునర్జీవితాన్ని ఇస్తున్నారు. అసలు ఇది ఎలా సాధ్యం? ఇదంతా నిజమేనా? ఇక్కడ భక్తుల్లో కొంతమందిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే అండి.
నమస్తే.
మీ పేరు?
శివకుమార్.
శివకుమార్.
అవును.
దేనికోసం వచ్చారండి ఇక్కడ?
మేము మా నాన్నకు పక్షవాతం వచ్చింది మేడం.
ఓకే.
పక్షవాతం గురించి వచ్చాము.
ఎన్ని రోజుల నుంచి?
మా 4 మంత్స్ అవుతుంది మేడం.
4 మంత్స్ అవుతుందా?
అవును.
ఎలా తెలిసింది మీకు? అంటే టెస్ట్
అయితే మాకు తెలిసిన వాళ్ళు చెప్పారు, యూట్యూబ్లో కూడా ఛానల్ వీళ్ళకి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి, అవి చూసుకొని వచ్చినాము.
ఓకే. మీరు హాస్పిటల్లో టెస్ట్‌లన్నీ చేపించారా?
చేయించినాం మేడం. అక్కడ కూడా 4 మంత్స్ ట్రీట్మెంట్ చేయించుకున్నాం.
ఏ హాస్పిటల్?
మహబూబ్ నగర్లో చేయించాం.
ఆహా! ఓకే. సో, డాక్టర్లు ఏమన్నారు?
ఇంకా వాళ్ళు ఇక తగ్గుతుంది, స్లోగా తగ్గుతుంది అని చెప్పారు వాళ్ళు.
ఓకే. మందులు వాడుతున్నారా?
మందులు, హాస్పిటల్ మందులు వాడుతున్నాము. ఇక్కడ ఉందని తెలిస్తే ఇక్కడ కూడా చూస్తారు, ఆయుర్వేద మందులు ఇస్తారంటే ఇక్కడ కూడా తీసుకొచ్చాము. ఈ రోజు ఫస్ట్ టైం మేము రావడం.
ఓకే. గురూజీ ఇప్పుడు ఏమన్నారండి?
అయితే తగ్గుతుంది, కొంచెం స్లోగా తగ్గుతుంది అని చెప్పినారు. ఆయుర్వేద మందులు అయితే ఇచ్చాము.
ఓకే. ఇచ్చారా?
అవును మేడం.
ఓకే. అది ఎలా గురువు గారితో మాట్లాడితే మీకు ఎలా అనిపించింది? ఏమనిపించింది?
కొంచెం బెటర్ అనిపిస్తుంది. అంటే మనకు ఇంకా ఇంటి సమస్యలు ఏమైనా ఉన్నా కూడా చెప్తున్నాడు మేడం.
హ్మ్. అంటే హ్మ్.
అంటే ఎన్ని రోజుల వరకు తగ్గొచ్చు, ఎన్ని రోజుల వరకు కొంచెం కష్టపడుతుంది అని మొత్తం క్లియర్గా చెప్తాడు, అర్థమయ్యేటట్టు చెప్తాడు.
హ్మ్. అర్థమయ్యేటట్టు. మీ నాన్నగారితో మాట్లాడారండి?
మాట్లాడా.
మాట్లాడారా?
మాట్లాడా.
ఓకే. మీకు ఇప్పుడు ఏమనిపిస్తుంది?
ఇక ఇంకా కొంచెం ఇంకో 2-3 సార్లు వస్తే మాకు క్లారిటీ వస్తుంది మేడం.
వస్తుంది.
కొంచెం క్యాన్సర్ వాళ్ళకైతే అడిగినాము, క్యాన్సర్ వాళ్ళు కొంచెం బెటర్ అని చెప్పిండ్రు.
హ్మ్. ఓకే.
అంటే ఒక 3-4 టైమ్స్ వచ్చేసరికి
హ్మ్.
అని చెప్పిండ్రు వాళ్ళు.
Thank you.
Okay.
నమస్తే.